Guntur కలెక్టరేట్ కార్యాలయాన్ని శనివారం నిరుద్యోగ యువత ముట్టడించింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఇందులో భాగంగా Tdp నాయకులు కనపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ పేరుతో సీఎం జగన్ నిరుద్యోగ యువతని మోసం చేశారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి చేతగాని సీఎం వెంటనే, నిరుద్యోగుల్ని నట్టేట ముంచిన సీఎం వెంటనే, ఉద్యోగాల కల్పన చేతగాని సీఎం వెంటనే, ఉద్యోగ కల్పన చేతగాని సీఎం వెంటనే, చేతగాని ముఖ్యమంత్రి వెంటనే, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి సీఎం, సీఎం, నిరుద్యోగులను నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి, అవినీతి సీఎం, అవినీతి సీఎం.
యువతను మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, యువతను మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, సీఎం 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 యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి.
తాడేపల్లి కొంపలో హాయిగా సేద తీరతా ఉన్నాడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం AndhraPradesh నిరుద్యోగంలో అవినీతిలో నెంబర్ వన్. సిగ్గుపడాలి వైకాపా నేతలు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏపీపీఎస్సి అనేది ఒక్కటంటే ఒక్క ఉద్యోగ భర్తీ చేశారా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో ముద్దులు పెడతా, తల నిమురుతా నిరుద్యోగులందరికీ చెప్పాడు, నేను అధికారంలోకి రాగానే ఏటేటా జాబ్ క్యాలెండర్ అన్నాడు. నాలుగు సంవత్సరాలైంది వచ్చి నిరుద్యోగులంతా కూడా ఏది నాయనా జగన్మోహన్ రెడ్డి నీ జాబ్ క్యాలెండర్ అంటే సాక్షి క్యాలెండర్ చూపెడతా ఉన్నాడు. ఈ సాక్షి క్యాలెండర్ చూడండి చాలు, మీకు ఉద్యోగాలు నేను ఇవ్వలేను, జీతాలు కట్టే పరిస్థితిలో లేను అని చెప్తా ఉన్నాడు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏపీపీఎస్సీ లక్షన్నర ఉద్యోగాలను భర్తీ చేసింది. ఈ విషయం మీద వైకాపా నాయకులతో బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మైక్రోసాఫ్ట్, గూగుల్, క్యాప్ జెమినీ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో వచ్చి సాధారణమైనటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులకు కూడా లక్షల్లో జీతాలు ఆర్జించారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇంజనీరింగ్ విద్యార్థులంతా ఫిష్ కొట్టుల్లో, మటన్ మాల్స్, మద్యం షాపుల్లో వాలంటీర్లుగా వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి, నువ్వు వాలంటీర్ అది ఒక ఉద్యోగమా? మటన్ కొట్టు, మద్యం షాపుల్లో ఐదు వేలకి వాళ్ళని నిలవ నిట్ట నిలువున దోపిడీ చేయటం అదొక ఉద్యోగమా అని అడుగుతా ఉన్నా.